director surender reddy గారు ఇండియాలో పూరి గారి తర్వాత హీరో క్యారెక్టరైజేషన్ పైన స్టోరీ రాయగలరు అంటే అది సురేందర్ రెడ్డి గారే. ఆయన బెస్ట్ మూవీస్ ఇవి. నెంబర్ 1 అతనొక్కడే. కళ్యాణ్ రామన్న ఇప్పుడే కాదు, కెరియర్ బిగినింగ్ స్టేజ్ నుండే కొత్త డైరెక్టర్స్ కి ఛాన్స్ ఇస్తున్నాడు. సురేందర్ రెడ్డి గారిని నమ్మి అతనొక్కడే సినిమా తీశారు. సినిమా బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 2 ఊసరవెల్లి. ఎన్టీఆర్ అన్న కెరియర్ లో అండర్ రేటెడ్ మూవీస్ లో ఇది కూడా ఒకటి. సినిమాలో టోనీ క్యారెక్టర్ చాలా హై ఇస్తుంది, యాక్షన్ కానీ కామెడీ కానీ. ఎన్టీఆర్ అన్న బెస్ట్ ఇచ్చారు సినిమాలో. Cinema title song one of the greatest in DSP album. Number 3 Race Gurram. Cinema comedy action entertainer. సినిమాలో హై ఇచ్చే సీన్స్ కొన్ని ఉన్నాయి. ఇంటర్వెల్ సీన్, విలన్ వాళ్ళ నాన్నకి వార్నింగ్ ఇచ్చే scene and Allu Arjun police officer entry scene, fully loaded goosebumps. ఇలాంటి సినిమాలు కావాలి సురేందర్ సార్ మీ నుండి మాకు. Finally Kick. Ravi Teja and surender reddy గారి ట్రేడ్ మార్క్ సినిమా. రవితేజ గారు అంటే కిక్ సినిమా గుర్తొస్తుంది. రవితేజ గారి ఎనర్జీని ఎవరు మ్యాచ్ చేయలేరు సినిమాలో. Non stop entertainer movie. సినిమాలో కళ్యాణ్ వాళ్ళ నాన్న హీరో గురించి ఇచ్చే ఎలివేషన్స్ ఉంటది, మజా తెప్పిస్తుంది సినిమా చూసేటప్పుడు. సురేందర్ రెడ్డి అంటేనే హీరో క్యారెక్టరైజేషన్ సినిమాలో.